ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల తీరు అనేక సందేహాలకు దారితీస్తున్నది. వాటన్నిటిని చాలా విషయాలు చర్చించారు. కానీ తిరుపతి పార్లమెంటు పరిధిలో క్రాస్ ఓటింగ్ జరిగిందా? అక్కడ 7 నియోజకవర్గాల్లోనూ కూటమి అభ్యర్థులు నెగ్గారు. కానీ ఎంపీగా డాక్టర్ గురుమూర్తి నెగ్గారు. అంటే ఆయనకు అంత బలమైన ఫాలోయింగ్ ఉన్నదా? క్రాస్ ఓటింగ్ ఎందుకు జరిగింది? లేకపోతే ఏమైనా జరిగిందా అనే అంశాలు కూడా చర్చకు వస్తున్నాయి. 2,06,457 ఓట్లు తిరుపతి పరిధిలో ఉన్న ఓట్లు క్రాస్ ఓటింగ్ సాధ్యమా? 7 అసెంబ్లీల్లో వైసీపీ గెలుపులేక ఎంపీ మాత్రం 14,569 మెజార్టీతో వైసీపీ అభ్యర్థి ఎలా గెలుస్తాడు? 7 అసెంబ్లీ కూటముల అభ్యర్థుల మెజారిటీ. తిరుపతి అసెంబ్లీలో కూటమి అభ్యర్థికి 61,956, గూడూరు అసెంబ్లీ కూటమి అభ్యర్థి 29,115, సూళ్లూరుపేట అసెంబ్లీ కూటమి అభ్యర్థి 3,739, సత్యవేడు అసెంబ్లీ కూటమి అభ్యర్థి 43,304, శ్రీకాళహస్తి అసెంబ్లీ కూటమి 16,294, వెంకటగిరి అసెంబ్లీలో కూటమి అభ్యర్థి 16,288, సర్వేపల్లి అసెంబ్లీ కూటమి అభ్యర్థి 1,91,888. మొత్తము 7 అసెంబ్లీల మెజారిటీ. ఈ మొత్తం అసెంబ్లీల మెజారిటీ కూడిస్తే 1,91,000 మెజారిటీ వచ్చింది. మరి పార్లమెంట్ అభ్యర్థికి 14,000 సుమారు మెజారిటీ ఎలా వచ్చింది అన్నది, 14,005 మెజారిటీ ఎలా వచ్చింది అన్నది ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నది. ఇంతకు ఏమి జరిగింది, ఎలా జరిగింది? అతిపెద్ద ప్రజాస్వామ్యం దేశంలో కుట్ర చేసే అవకాశం ఉంటే ఇక స్వయం ప్రతిపత్తి సమయం ఎలక్షన్ కమిషన్ దేనికి? గుంటూరు పార్లమెంటు స్థానంపై కూడా ఇదే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఇంతకీ బీసీ ఓటింగ్ ఉండగా, అంత బీసీ ఓటింగ్ ఉండగా నర్సరావుపేట ఆధిక్యత అయితే అసంభవమని జనాలు అంటున్నారు. ఎన్నికల కమిషన్ తక్షణం ప్రజల్లో ఉన్న సందేహాలను తీర్చవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నది. ఇది ఇలా ఉండగా ఇక స్వయంగా ప్రధాని పోటీ చేసిన నియోజకవర్గం మీద కూడా పలువురు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రధాని పోటీ చేసిన నియోజకవర్గంలో ఎక్కువ ఓట్లు మోడీ అంటే ఇది ఫేక్ న్యూసా లేదా అన్నది చెక్ చేసుకోవాల్సింది. కానీ ప్రజల్లో ఉన్న అనుమానాలను మీ దృష్టికి తీసుకురావడానికి ఈ వీడియోని మీకు ముందు పోస్ట్ చేస్తున్నాను. మోడీ పోటీ చేసిన వారణాసిలో పోలైన ఓట్లు 11 లక్షలు, లెక్కించిన ఓట్లు 12.87 లక్షలు, తేడా 1.87 లక్షలు. మోడీ మెజారిటీ 1.52 లక్షలు. దేశంలో 373 నియోజకవర్గాల పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు ఎక్కువని ఈ వీడియోలో ఉన్న వ్యక్తి చెప్తున్నారు. ఏం చెప్తున్నారు చూడండి.
वाराणसी में नरेंद्र मोदी चुनाव लड़ रहे थे, और वाराणसी में नरेंद्र मोदी चुनाव लड़ रहे थे। नरेंद्र मोदी के चुनाव में 11 लाख लोगों ने वोट डाले। मशीन से कितना निकलना चाहिए था? 11 लाख। 11 लाख लोगों ने वोट डाले, 11 लाख वोट निकलने चाहिए थे। कितने निकले? 12,87,000। 1,87,000 वोट नरेंद्र मोदी के चुनाव क्षेत्र से, वाराणसी से ज्यादा निकले। अरे इतने तेजी से तो मुर्गी अंडा नहीं देती, वो ईवीएम मशीन वोट दे रही थी। ए वाराणसी में नरेंद्र मोदी के चुनाव क्षेत्र में ऐसा हुआ, नरेंद्र मोदी के चुनाव क्षेत्र में ऐसा हुआ। और 373 लोकसभा का डाटा मेरे पास है, चुनाव आयोग ने लिख कर दिया। 373 आउट ऑफ 543 लोकसभा में से 373 लोकसभा में जितने लोगों ने वोट डाले उससे ज्यादा वोट निकले। इसका मतलब सबूत के साथ कह रहा हूं, 373 लोकसभा में घोटाला हुआ।
అంటే ఇది ఫేక్ వీడియోనో ఏదో కదా మనకు తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన భారీ మెజారిటీలను చూస్తే జనానికి ఖచ్చితంగా సందేహాలు వస్తాయి. ఈ సందేహాలు ఆంధ్రప్రదేశ్కే పరిమితం కాకుండా దేశవ్యాప్తంగా అనేక సందేహాలు ఉన్నప్పుడు మనం ఈ వీడియో చూస్తే ఏకంగా ప్రధాని నరేంద్ర మోడీ పోటీ చేసిన నియోజకవర్గంలో కూడా ఇటువంటి సమాచారం రావటం, ఇది అబద్ధమే కావచ్చు, ఫేక్ కావచ్చు, కానీ అసలు ప్రజల్లో అనుమాన బీజాలు నాటడం అనేది, అలా నాటే అవకాశం ఎన్నికల కమిషన్ ఇవ్వటం అనేది చాలా విడ్డూరంగా ఉన్నది. కౌంటింగ్ జరగగానే ఈమె గంట 2-3 గంటల్లో ఎలక్ట్రానిక్ మిషన్ దీని నుంచి సమాచారం ఇవ్వలేకపోవడం సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టింది కదా. ఎందుకు 2 రోజుల తర్వాత మీరు సమాచారం పోలింగ్ పర్సంటేజ్ పెంచి చూపిస్తున్నారు, మొదటి రోజు తక్కువ చెప్తున్నారు, తర్వాత ఎక్కువ చూపిస్తున్నారు, దీనివల్ల ప్రజల్లో అనుమానాలు రావా అన్న సందేహాన్ని సుప్రీంకోర్టు వ్యక్తం చేసింది. ఇప్పుడు విస్తృతంగా ప్రజానీకం కూడా ఇదే అనుమానాలను వ్యక్తం చేస్తున్నది. ఏం జరుగుతుందో చూద్దాం. కొన్ని తప్పులు దిద్దుకోలేని తప్పులు జరిగిపోతాయి. ఇప్పుడు భారత ప్రజాస్వామ్యంలో అలా దిద్దుకోలేని తప్పులు జరిగిపోతున్నాయా? ఈవీఎంల అంటే ఫుల్ ప్రూఫ్గా ఉన్నాయా, లేకపోతే ఈవీఎంలను ట్యాంపర్ చేస్తున్నారా, ఈవీఎంలను మ్యానిపులేట్ చేస్తున్నారా అనే విషయాలు ఒక్కొక్కటి క్రమంగా వెలుగులోకి తప్పకుండా వస్తాయి. ఎందుకంటే ఇంత పెగాసస్ కుంభకోణం బయటకు వచ్చింది, రఫేల్ కుంభకోణం బయటకు వచ్చింది, ఈ కుంభకోణం కూడా కొంతమేరైనా తప్పకుండా బయటకు వస్తుంది. అంటే ఎన్నికలను తిరిగి నిర్వహించే పరిస్థితి రాకపోవచ్చు, లేకపోతే ఎన్నికలను రద్దు చేసే పరిస్థితి రాకపోవచ్చు, కానీ ఎన్నికల విశ్వసనీయత పైన, తమ నాయకుల విశ్వసనీయత పైన ప్రజలకు అనుమానాలు పూర్తి స్థాయిలో ఉన్నాయి. వాటిని నివృత్తి చేయటంలో ఎన్నికల సంఘం పూర్తిగా విఫలమైంది. మౌనం అర్ధాంగీకారం అన్న భావన ప్రజల్లో మరింత బలపడిపోతుంది. అంటే తప్పిదం చేసి ఏం చెప్పాలో తెలియక, లేకపోతే ఒకసారి చెప్పిన దానికి ఇంకోసారి చెప్పిన దానికి సమన్వయం లేకపోతే మరిన్ని తప్పులు చేయాల్సి వస్తుంది, బయటపడిపోతామని, దొంగ దొరికిపోతాడేమన్న భయంతో మౌనంగా ఉన్నారా? ఏదైనా జరగవచ్చు, మనకు తెలియదు. నిజానికి ఆ రాజ్యాంగ వ్యవస్థల మీద అనుమానంగా చూడటం అనేది నాకు నచ్చని విషయం. కానీ అలాంటి పరిస్థితి తప్పని పరిస్థితి ఏర్పడింది కాబట్టి ప్రజల ఎరికలో సమాచారాన్ని ఉంచటము ఒక జర్నలిస్ట్గా నా బాధ్యతగా భావించి ఈ సమాచారాన్ని మీ ఎరికలో ఉంచుతున్నాను.